Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
Telugu రాష్ట్రాల్లోనే సంచలనం కలిగించినటువంటి హత్య కేసు చిన్నారి, తొమ్మిదేళ్ల చిన్నారిని పిన్నే స్వయంగా చంపిన హత్య కేసు. అయితే ఈ హత్య కేసులో చిన్నారి తండ్రి మాట్లాడుతున్న తీరు అందరిని కూడా కలిచివేస్తుంది. జగిత్యాల జిల్లా కోరుట్లలో చిన్నారి హితీక్ష మృతితో ఆ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. తన కూతురు ఇక లేదు అనే చేదు నిజాన్ని హితీక్ష తండ్రి జీర్ణించుకోలేకపోతున్నాడు. తన మరదలు కావాలనే ఇదంతా చేసిందంటూ కన్నీటి పర్యంతమయ్యాడు. తమ కుటుంబాన్ని విడదీయాలనే మమత ఇదంతా చేసిందంటూ సుమన్ టీవీతో తన బాధను వెళ్ళగక్కున్నాడు. మమతకు ఉరిశిక్ష పడినప్పుడు తమకు న్యాయం జరుగుతుందన్నాడు. తమ తమ్ముడు లక్ష్మణ్ కూడా పాప మృతితో కుమిలిపోతున్నాడని, భార్య చేసిన పనికి అవమాన భారంతో బాధపడుతున్నట్లు రాము చెప్పుకొచ్చాడు. ప్రస్తుతానికి తాను ఏం మాట్లాడే పరిస్థితుల్లో లేనని, కుదుట పడ్డ తర్వాత అన్ని విషయాలు మాట్లాడతానంటూ చెప్పుకొచ్చాడు. ఏది ఏమైనా మమతకు ఉరిశిక్ష వేయాలంటూ డిమాండ్ చేస్తున్నాడు హితీక్ష తండ్రి రాము.
కోరుట్లలో జరిగినటువంటి హితీక్ష వాళ్ళ తండ్రి కొద్దిగా వాళ్ళ తమ్ముడు ఇప్పుడే వచ్చిండు కాబట్టి ఆయన ఆయన అడిగి తెలుసుకుందాం. వాళ్ళ తమ్ముడు బాధ ఏంటిది, ఈయన ఎంత బాధపడుతున్నాడు అనేది మనం ఆయన ఆయన మాటలు తెలుసుకుందాం.
అన్న, మేము ఇప్పుడు జీర్ణించుకోలేని పరిస్థితులలో ఉన్నాం. ఆమెకైతే ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. మా వాడు కూడా ఇప్పుడే వచ్చిండు, ఆడు కూడా బాగా బాధపడుతుండు. ఇంతకు మించి ఏం లేదు. ఆమె ఖచ్చితంగా ఉరి శిక్ష పడిపోయింది.
ఎస్, ఆ తండ్రి బాధ ఆ కళ్ళల్లో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ కనిపించినటువంటి ఆ చిన్నారి ఒక్కసారిగా విగతజీవిగా మారడం, రక్తపు మడుగులో ఆ చిన్నారిని చూడడం. ఆ చిన్నారిని చంపింది ఎవరో కాదు, కక్షతోనో కసితోనో బయట వ్యక్తులు కాదు, హంతకులు అంతకంటే కాదు, సుపారీ ఇచ్చిన గ్యాంగు ఏమాత్రం కాదు, సొంత చిన్న తల్లి, సొంత పిన్ని. అప్పటి వరకు ఆ పిన్ని తన కూతురుతో సమానంగా పెంచినటువంటి బిడ్డను తన చేతులతోనే పాశవికంగా కత్తితో పొడిచి పొడిచి చంపింది. ఈ విషయాన్ని బయట వాళ్లే తట్టుకోలేకపోతున్నారు. అలాంటిది ఆ తల్లిదండ్రులు. ముఖ్యంగా ఇక్కడ మరో విషయం ఏంటంటే, చిన్నారికి సంబంధించినటువంటి తండ్రి బాబాయ్ ఇద్దరు కూడా కవల పిల్లలు. సో అందుకే వాళ్ళ పేర్లను కూడా తల్లిదండ్రులు రామలక్ష్మణులని పెట్టారు. త్రేతాయుగంలో రాముడు లక్ష్మణుడు ఏ విధంగా కలిసి ఉన్నారో ఈ కుటుంబంలో చిన్నారి తండ్రి బాబాయ్ కూడా అలాగే కలిసిమెలిసి పెరిగారు, అలాగే పనిచేస్తున్నారు. ఇప్పుడు ఉద్యోగం కూడా గల్ఫ్ కంట్రీలో ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. అయితే పిన్ని లక్ష్మణ్ భార్య మమత ఈ విధంగా హత్య చేయడం, ఈ విధంగా దారుణంగా ఆ చిన్న పాపను చంపడం తమ బిడ్డతో సమానమైనటువంటి పాపను చంపడం ఆ తండ్రి జీర్ణించుకోలేకపోతున్నాడు. అలాగే రాము తమ్ముడు, మమతా భర్త ఎవరైతే చంపినటువంటి నిందితురాలుందో మమత భర్త కూడా ఆలస్యంగా ఇవాళ కోర్టులకు చేరుకున్నాడు. ఏ ముఖం చూపించుకొని తన అన్న వదికు వదినలకు చూపించాలి, తన భార్యే హత్య చేసింది, వాళ్ళకి తన ఫేస్ని ఎలా చూపించాలి, చంపింది నా భార్యే అని తెలిసాక ఈ ముఖాన్ని వాళ్ళకి ఏ విధంగా చూపించాలి, వాళ్ళకంటే కూడా మా కుటుంబంలోనే మా ఇంట్లోనే ఎక్కువ పెరిగిన చిన్నారి హితీక్షని నా భార్యే, తన సొంత భార్యే చంపింది అనేటువంటి విషయం తెలుసుకుని నేనే షాక్ అయితే వాళ్ళకి తన ముఖాన్ని ఎలా చూపించాలని ఇన్ని రోజులు రాలేకపోయానని, కానీ ఆ పాప మీద ఉన్న ప్రేమ తనను ఆపలేకపోయిందని, ఏదేమైనా సరే జరిగిన తప్పుకు వాళ్ళ ఇద్దరిని అన్నా వదిలిన ఇద్దరు కాళ్ళు పట్టుకొని వేడుకొని క్షమాపణ అడగాలనే ఉద్దేశంతో నేరుగా వచ్చి రాకనే అతను నేరుగా తన వదిన దగ్గరకు వచ్చి క్షమించి వదిన, తన భార్య చేసిన తప్పుకు నన్ను క్షమించండి అంటూ అన్నా వదిలిన కాళ్ళ మీద పడ్డాడు బాబాయ్ లక్ష్మణ్. ఒక మమత చేసిన తప్పుతో ఇప్పుడు ఆ కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నం అయిపోయింది. ఇన్నేళ్ల పాటు కలిసి ఉన్న ఆ కుటుంబం పాప మృతితో, పాప హత్యతో జీవితాంతం ఆ కుటుంబానికి తీవ్ర తీరని విషాదాన్ని నింపింది. మమత లాంటి హంతకురాళ్ళు కుటుంబంలో ఉంటే ఆ కుటుంబంలో పరిస్థితి ఆ కుటుంబంలో ఉన్న పరిస్థితి ఏ విధంగా మారిపోతుందో, ఆ కుటుంబాలు ఏ విధంగా చిన్నాభిన్నంగా మారిపోతాయో ఇది ఒక ఉదాహరణగా అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
అన్న మేము ఇప్పుడు జీర్ణించుకోలేని పరిస్థితులలో ఉన్నాం. ఆమెకైతే ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. మా వాడు కూడా ఇప్పుడే వచ్చిండు, ఆడు కూడా బాగా బాధపడుతుండు. ఇంతకు మించి ఏం లేదు.
ఎస్, ఆ తండ్రి చెప్తున్న మాటల్లో, ఆ తండ్రి బాధలో, ఆ తండ్రి ఆవేదనలో ఖచ్చితంగా తన మరదలకు, తన తమ్ముడి భార్యకు ఉరిశిక్ష పడాల్సిందే. ఉరిశిక్ష పడితేనే తమకు, తమ బిడ్డకు, తమ బిడ్డ మృతికి, హత్యకు న్యాయం జరుగుతుంది. నా తమ్ముడు కూడా బాధపడుతున్నాడు, నా తమ్ముడు కూడా ఈరోజే వచ్చాడు, నా తమ్ముడు భార్య చేసిన తప్పుకు ఏం చెప్పాలో అర్థం కాక వివరణ ఇస్తున్నాడు అంటూ ఆ తండ్రి పడుతున్నటువంటి బాధ. ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, అన్ని విషయాలు మీతో చెప్పలేకపోతున్నాను, చాలా విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి, కానీ చెప్పలేని పరిస్థితి. ఈ ఒక్క మాట మాట్లాడతాను. నా మరదలకు, నా బిడ్డ, నా కూతుర్ని చంపిన మమతకు ఖచ్చితంగా ఉరిశిక్ష పడాల్సిందే, అప్పుడే న్యాయం జరుగుతుందంటూ ఆ తండ్రి కోరుతున్నటువంటి డిమాండ్లో, ఆ తండ్రి చేస్తున్నటువంటి డిమాండ్లో ఖచ్చితంగా న్యాయం ఉంది. ఏ తండ్రికైనా గుండెల మీద పెంచుకున్నటువంటి తండ్రి, అప్పటి వరకు గల్ఫ్లో ఉన్నటువంటి తండ్రి ప్రతిరోజు వీడియో కాల్లో మాట్లాడుతూ నానా ఎలా ఉన్నావు అంటూ మాట్లాడుతుంటే ఆ పాప చెప్తున్న చిన్న చిన్న ముచ్చట్లు వింటూ ఎంతో సంతోషంగా ఉన్న తండ్రి, వస్తున్నానమ్మా నాన్న, నా కోసం ఏం తెస్తున్నావు, ఫారెన్ నుంచి ఏం తెస్తున్నావు, గల్ఫ్ నుంచి ఏం తెస్తున్నావు, సౌదీ నుంచి ఏం తెస్తున్నావు అని అంటుంటే, నాన్న నీకు కావాల్సిన ఆడుకునేవన్నీ కూడా తెస్తానంటూ ఎంతో గారాబంగా చెప్పిన ఆ తండ్రి మాటలు ఇలా ఒక్కసారిగా తన బిడ్డ మృతదేహాన్ని, తన బిడ్డ అంత్యక్రియలకు ఇలా హాజరవ్వాల్సినటువంటి దుస్థితి రావడం, అది కూడా తన తమ్ముడి భార్య వల్లే రావడం, నిజంగా ఆ తండ్రికి ఒక పెద్ద క్షోభనే చెప్పాలి. రామలక్ష్మణులా కలిసి ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఇలాంటి ఘటన జరగడం, తన బిడ్డని ఈ విధంగా చంపడం ఏ తండ్రి కూడా తట్టుకోలేని పరిస్థితి. ఖచ్చితంగా అతను కోరుతున్నట్టుగా అతను చే చేస్తున్నటువంటి డిమాండ్లో ఖచ్చితమైనటువంటి న్యాయం ఉంది. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి.
కోరుట్లలో జరిగినటువంటి హితిక్ష వాళ్ళ తండ్రి కొద్దిగా వాళ్ళ తమ్ముడు ఇప్పుడే వచ్చిండు కాబట్టి ఆయన ఆయన అడిగి తెలుసుకుందాం. వాళ్ళ తమ్ముడి బాధ ఏంటిది, ఈయన ఎంత బాధపడుతున్నాడు అనేది మనం ఆయన ఆయన మాటలు తెలుసుకుందాం.
అన్న, మేము ఇప్పుడు జీర్ణించుకోలేని పరిస్థితులలో ఉన్నాం. ఆమెకైతే ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. మా వాడు కూడా ఇప్పుడే వచ్చిండు, ఆడు కూడా బాగా బాధపడుతుండు. ఇంతకు మించి ఏం లేదు. ఆమె ఖచ్చితంగా ఉరి శిక్ష పడిపోయింది.